రైతులపై బీఆర్ఎస్ కపట ప్రేమ చూపిస్తుందని సత్తుపల్లి MLA మట్టా రాగమయి అన్నారు. విలువలను తుంగలో తొక్కి పార్టీలు మారిన మాజీ MLA sandra వెంకటవీరయ్య తమను విమర్శించడం తగదని MLA పేర్కొన్నారు. దుమ్ముగూడెం ప్రాజెక్టుని కమిషన్ల కోసం సీతారామ ప్రాజెక్టుగా మార్చి 3,000 కోట్ల నుండి 18,000 కోట్లకు మార్చారని ఆమె ఆరోపించారు. రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేసి రైతులను అయోమయానికి గురిచేస్తున్నారన్నారు.
చూసారా, వర్షాలకి ఎండలకి అవి తుప్పు పట్టిపోతున్నాయి రన్నింగ్లో లేక. namanageswararao గారి చిరకాల కోరిక అది, గోదావరి జలాలని మన లంకాసాగర్కి కానీ మన బేతుపల్లి చెరువుకు కానీ తీసుకురావాలి, సస్యశ్యామలం చేయాలి రైతులకి అనేది. మరి ఏ విధంగా అయితే తక్కువ ఖర్చుతో అతి తొందరగా పూర్తి చేసి మనం దాన్ని రన్నింగ్లో పెట్టొచ్చని ప్రణాళికలు సిద్ధం చేసుకుని మొన్నే ప్రారంభోత్సవం చేశారు సీఎం గారు. ఇలాంటివన్నీ చేస్తుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఒకటే మాట, ఎందుకంటే వాళ్ళ వైఫల్యాలని ప్రజలు మరి గమనిస్తున్నారు కనుక అది ఏదో ఒకటి బురద జల్లాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ప్రజలకి నీళ్లు తాగడానికి నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడ్డారు. ఎవరిది పాపం? గత ప్రభుత్వ వైఫల్యం కాదా ఇది? ఎందుకంటే సకాలంలో సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తుంటే అందరికీ నీళ్ళు అందేవి, పంటలు మంచిగా ఉండేవి. అలాంటి వాళ్ళు ఇప్పుడు రైతుల గురించి మాట్లాడుతున్నారు. మరి వాళ్ళకి ఏమైనా అర్హత ఉందా? వాళ్ళే ఆత్మవిమర్శ చేసుకొని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మారాలి. రుణమాఫీ స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది హామీ, 2 లక్షల వరకు ఒక కుటుంబానికి ఇస్తామని. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు 10 సంవత్సరాల్లో రాలేదు కనుక మరి ఇప్పుడు కుటుంబాలు విభజన చేయాలి. విభజన చేయాలంటే దానికి ఒక ప్రామాణికత ఉండాలి కదా. ఖచ్చితంగా శాస్త్రీయంగా చేయాలి. పోయిన గత ప్రభుత్వం లాగా అవకతవకలు ఉండొద్దు, అనర్హులైన వాళ్ళకి అందకూడదు అన్న ఉద్దేశంతో నిజంగా కుటుంబాలను లెక్కేయడంలో కొంచెం లేట్ అవుతూ ఉండొచ్చు. ఈ ఒక 10-15 రోజుల్లో మొత్తం అందరికీ 100% ఖచ్చితంగా 2 లక్షల వరకు రుణమాఫీ అవుతుంది. మాజీ MLA గారు కానీ మాజీ మంత్రివర్యులందరూ కూడా ప్రతి చోట ధర్నాలు నిర్వహిస్తున్నారు. నిజంగా ఎంతమంది రైతులు వాళ్ళకు మద్దతుగా వచ్చారో చూడాలి. నిన్న ఎంతమంది వచ్చారు, ఎన్ని చోట్ల సక్సెస్ అయినాయి, రైతులు నిజంగానే చూస్తున్నారు వాళ్ళందరూ ఏంటి నాటకాలు అనేది. మీరు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మకంతో గెలిపించుకున్నారో ఆ దిశగానే మేము ముందడుగేస్తున్నాం. ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క పథకం అందుతుంది. ఇంకొక విషయం తీసుకుంటే పోయినసారి 86,000 మంది రైతుల దాకా ఉన్నారు మన కాన్స్టిట్యుయెన్సీలో. మరి లక్ష లోపు రుణమాఫీ అన్నారు, ఎంత ఇచ్చారు, ఎన్ని విడతల్లో ఇచ్చారు, గుర్తున్నాయండి లెక్కలు? 4 విడతలు ప్రకటించారు. 2 విడతల్లో 25,000 25,000 చొప్పున 50,000 వరకు చేశారు. మరి మిగతా 50,000 రూపాయలు ఎప్పుడు ఇచ్చారండి?
మరి మీరు ఇప్పుడు మాట్లాడేది మా గురించి. 10 సంవత్సరాల్లో కాన్స్టిట్యున్సీలో ఎన్ని వేల ఇల్లు ఇచ్చారు? లెక్కలు చూస్తే అధికారికంగా మొత్తం 10 సంవత్సరాల్లో 1017 ఇల్లు మాత్రం ఇచ్చారు. అవి కూడా ఏ స్టేజ్లో ఉన్నాయి? కురుస్తున్నాయి, రోడ్లు లేవు, వాటర్ లేదు, అక్కడ ఇన్ని డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇలాంటి వాళ్ళు ఇంత విమర్శలు చేస్తున్నారు. వీళ్ళు ఆత్మ విమర్శలు చేసుకోవాలి. స్వలాభం కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం మరి వాళ్ళ పార్టీలు మారి మరి కన్నతల్లి లాంటి వాళ్ళ పార్టీకి ఎవరి మద్దతుతో గెలిచారో వాళ్ళ పార్టీకి ద్రోహం చేసి ఇప్పుడు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారు. మేము కూడా అవసరం లేదు, మా నాయకులు అవసరం లేదు, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. మిషన్ భగీరథ అని ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టు పెట్టుకున్నారు. దాంట్లో ఎన్ని వేల కోట్ల అవినీతి జరిగిందో మీ అందరికీ తెలుసని.